సార్ ఎయిత్ క్లాస్ వినయ్ పంపారు పొద్దున బయటికి పంపించారంట బయటికి పంపిస్తే గ్రౌండ్ కోలేరంట డైరెక్ట్ స్నానం చేసుకునికెళ్ళిపోయానంట పిల్లలు ఎక్కడ మరి మా వాళ్ళు ఎక్కడ పోరా వచ్చినాక అడిగితే మీ బాబు ఏం చేసాడు ఆయన ఏం పేరు వాడని సరే పీఠిస్తారు పర్మిషన్ ఇచ్చిన మేము సార్ పర్మిషన్ తీసుకొని బయటికి వస్తున్నామని చెప్పినా సార్ పిల్లలక్కడైతే మేడం ఏం ఫోన్ చేసింది నాకు తొమ్మిది గంటలకు ఫోన్ చేసింది సార్ అప్పటి నుంచి మా ఊరు గేటు మేము బస్సు కోసం వెయిట్ చేసినాము సార్ నేను బస్సుకు వస్తాను తొమ్మిది గంటలకు ఒక బస్సు వచ్చింది అప్పుడు దాంట్లో లేరు పదకొండున్నర దాకా వెయిట్ చేసినాను సార్ గేట్ మీద ఏ బస్సులో లేరు మా పిల్లలు వీడికి వచ్చినాక ఫోన్ చేస్తాం మేడం ఏమంటుందంటే మీ పిల్లల్ని మేము కావాలని పంపించినామని అంటుంది సార్ మరి ఎట్లా మేడం అంటే చూద్దాం నాలుగు గంటల దాకా చూద్దాం అప్పుడు వస్తారంటే అలా కోసం వస్తారా సార్ పిల్లలు పిఎస్ లో కాంప్లీట్ ఏం ఏం లేదు సార్ వీడికి వచ్చే పేరు లేదు కాంప్లీట్ ఏం లేదు ఏమీ లేదు మేము మీ బాబు పేరు ఏం పేరు వినయ్ సార్ ఏ క్లాస్ ఎయిత్ క్లాస్ సార్ మీ దేవురు మోతకపల్లి సార్ మాది బాబు నైన్త్ క్లాస్ పేరు హర్షవర్ధన్ ఏమైందని ఈ హాస్టల్ కను పంపిస్తున్నాము త్రీ డేస్ అయితే పేరు చెప్పండి ఏమి తాండూరు నుంచి మాది సదస్సు పెట్టు చూడండి మోతపల్లి విలేజ్ బాబుని ఫ్రీ డేస్తాయి సార్ పంపించి వన్ డే రోజు పంపించింది ఎవరు నుంచి వచ్చారు మీరు ఫోటో ఫోన్ గిట్టి ఏం చేయలేదు అప్పటి నుండి ఇక్కడ ఫోన్ చేయలేదు ఇక పొద్దున్న వచ్చి ఇట్లా రాలేదు బాబు లేదు అని చెప్పేసి ఫోన్ చేసింది అంత అని చెప్పేసి మీరు ఏమి అడగలరా ఎక్కడ చాక్లెట్ తీసుకుని షాప్కి వెళ్తామని చెప్పేసి అని షాప్కి వెళ్ళారు అని ఫ్రీ చేస్తున్నారు ఇక చెప్పిన తర్వాత ఇక మరి అక్కడి ఇక్కడ చుట్టుపక్కల బుక్ అయితే అది అంత తిరిగి వచ్చినా అక్కడిని రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ అక్కడ తిరిగేసి వచ్చినాం అదంతా వెళ్తే ఎక్కడ లేదు బాబు లేదు ఇక పిల్లలు అడిగితే అంటున్నాడు చాక్లెట్లకి కానీ వెళ్ళి వెళ్ళిపోయిందని చెప్పేసి చెప్తారు పిల్లలు అదే సార్ సందే అంటే మరి సార్ ఇప్పుడు ఇక సార్ వాళ్ళు అంటే మెత్తుందాం మీరు కను రిలేషన్ కానీ ఉంటే వాళ్ళకి ఫోన్ చేయండి కానీ అంటే ఫోన్లు చేసినా ఫోన్ చేస్తే ఎవరు